నేను మా అక్కకు చెప్తా, సనా అక్కకు చెప్తా నేను, చూసుకో మళ్ళీ తాట తీస్తుంది.
తీస్తాడు
సనా మాటే sai వింటాడు, ఓకేనా?
తీస్తాడు.
సనా మాటే sai వింటాడు, ఓకేనా?
సనా సాయిని కలపాలని మేము కోరుకుంటున్నాం ఫ్యాన్స్.
ఆ
సనా సాయిని కలపాలని మేము కోరుకుంటున్నాం ఫ్యాన్స్.
ఆ
వనికే వీర సూపరు వీర సూపరు ఫ్యాన్ నేనయా వనికే వీర.
సనా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చూద్దాం sai ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారో సనా ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారో చూద్దాం.
ఖచ్చితంగా చూద్దాం. అండ్ వీడియోని కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ ఖచ్చితంగా వస్తాయి.
Five minutes later.
ఏంటి మళ్ళీ వచ్చావే?
అవునే, నేను నీకు ఎన్ని మాటలు చెప్పాలా? నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పినా కదా.
నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా,
నాకు ఇష్టమే, నువ్వంటే నాకు ఇష్టమే అని చెప్తాను కదా.
ఎక్స్ట్రాలు చేయొద్దు నువ్వు.
ఆ ఏం చేస్తావు?
నేను మా అక్కకు చెప్తా, సనా అక్కకు చెప్తా నేను, చూసుకో మళ్ళీ తాట తీస్తుంది, మామూలుగా కూడా కాదు.
నేను మా అన్నకు సాయికి చెప్తా,
చెప్పుకోపో చెప్పుకోపో,
చెప్తా నేను కూడా. అప్పుడు మా అన్న కూడా తాట తీస్తాడు
తీసుకో తీసుకో నీళ్ళే.
తీస్తాడు.
సనా మాటే sai వింటాడు, ఓకేనా? ఆ మా అక్క మాటే వింటాడు తను, నీ మాట ఏం విండు.
అంటే మా అన్న మాట ఏం వినడు, వినడైతే
ఆహా లేదు లేదు, మా అక్క మాటే.
లేదు మేం చెప్పినట్టు నువ్వు వినాలి,
లేదు లేదు, సనా మాటే వినాలి sai.
లేదు sai మాటనే సనా వింటాది, లేదు
లేదు లేదు, అస్సలు కాదు. మా సనా అక్కకు చెప్పినా అనుకో తుక్కుడా తుక్కుడా వేస్తుంది చూసుకో.
మా బ్రో
మా సనా అక్కకు చెప్పినా అనుకో తుక్కుడా తుక్కుడా వేస్తుంది చూసుకో, మామూలుగా కాదు.
మా బ్రో మా బ్రో కనుక పిలిచినాడు అనుకో రావాల్సిందే, ఏం చెప్తే చేయాల్సిందే.
అంతా లేదు. స సనా ఒక్క గుద్దు ఇట్లా గుద్దిందంటే sai అన్న అట్లనే పడతాడు, అట్లానే చూసుకో. సనా ఒక్క గుద్దు ఇట్లా గుద్దిందంటే sai అన్న అట్లనే పడతాడు, అట్లానే చూసుకో.
అంతరాల మీద అంతరాల అంతరాల మీద పారిపోతూ.
మా అక్క మాటలతోనే చంపేస్తుంది చూసుకో.
అవునా? మీకు గుద్దు సాల్, మాకు అర్ర గుద్దు చంపుతాం.
అవునబ్బా, మీ గుద్దుతో చంపుతారు, మేము మాటలతోనే చంపుతుంది మా అక్క చూసుకో. నోరు తెరిచిందంటే ఫసక్ అంతే, ఫసక్ అంతే.
ఆహా,
ఏ కళ్ళ జోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి కూడా.
పసక్ కాదు, మా అన్న గురించి నీకు తెలియదు.
ఆ ఆహా అబ్బా,
సున్నికి అట్లుంటాడు కానీ అంత మాస్.
ఎంత మాసైనా కూడా అమ్మాయి దగ్గర ఇంతే అబ్బా.
అబ్బా ఇదేందో.
అంతే. అంతే. అది ఏంది ఏంది ఏంది
నువ్వు నువ్వు మా sai బ్రో గురించి నీకు తెలియట్లే.
నీకు సనా అక్క గురించి నీకు తెలియట్లేదు. తెలిసింది అనుకో, నువ్వు నాకు ప్రపోజ్ చేసినావు అన్న విషయం అక్కకు తెలిసింది అనుకో, నిన్ను బూడుస్తుంది దాన్ని చూసుకో.
గాయస్ అందరూ sai ఫ్యాన్స్ అందరూ కూడా, మా బ్రో ఫ్యాన్స్ అందరూ కూడా కింద కామెంట్ చేయండి, ఎవరు గ్రేటో ఖచ్చితంగా చెప్పండి, మేము తెలుసుకోండి
అండ్ సనా సనా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, చూద్దాం sai ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారో సనా ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారో చూద్దాం.
ఖచ్చితంగా చూద్దాం. అండ్ వీడియోని కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మోర్ వీడియోస్ ఖచ్చితంగా వస్తాయి. చెప్పు ఇప్పుడు ఏంది
ఏందేంది మా అక్కకి చెప్పినాను అనుకో, నీకు తోలు తీస్తుంది చూసుకో.
ఏంది తీసే తోలు? ఏ అరటిపండు మీద తోలు, ఏదో మామిడికాయ మీద తోలు, బరకనీకి ఏం కాయలు పండ్లు అనుకునేవా?
ఆ ఆ నువ్వేదో అనుకున్నావు, మా అక్క కట్టర్ అసలు మామూలుగా కట్ చేసి బొడ్డొబ్బుతుంది అట్లనే ఎవరినైనా.
సూపర్ మ్యాన్. మేము కూడా ఏటాడికి లేపుతాం.
ఆ అవునులే, పెద్ద లేపినారులే, చూద్దాం.
లేపినావేంది? అవునే చెప్పు.
కాదు ఇప్పుడు ఏంది నీ బాధ? నువ్వు నాకు ఎందుకు ప్రపోజ్ చేస్తున్నావు? మా అక్కకు చెప్తా నేను, చూసుకో. నేను జోక్గా చేయట్లేదు.
అవును ఇప్పుడు మీ అక్క మా అన్న ఇద్దరు ఒకటే మింగిల్ ఉండరు, మన ఇద్దరం కూడా అలా అయితే
ఆ లేదు అలా కాదు, అలా అస్సలు కాదు.
ఇప్పుడు మా అన్న మీ అక్కతో ఉన్నాడు బాగా, ఓకే, మన ఇద్దరం కూడా సేమ్, మన ఇద్దరం కూడా సేమ్ కొంచెం.
ఆ ఉంటే ఆ ఉంటే అంత సీన్ అంత ఎక్స్పెక్ట్ చేయొద్దు, వద్దు వద్దు వద్దు, అంత ఎక్స్పెక్ట్ కూడా చేయకూడదు నువ్వు.
సో ఇప్పుడు సనా సాయిని కలపాలని మేము కోరుకుంటున్నాం ఫ్యాన్స్.
ఆ
సనా సాయిని కలపాలని మేము కోరుకుంటున్నాం ఫ్యాన్స్.
ఆ
ఎన్నో ఊసులు ఉన్నాయిలే గుండె లోతుల్లో, అన్నీ పనిచేసుకుందామంటే.
ఆ ఓకే కానీలే, నేను కూడా మా అక్క ఫ్యానే.
ఇప్పుడు నేను కూడా మా అన్న ఫ్యాన్, నేను మా అన్న ఫ్యాన్,
నీదేంది బాధ మధ్యలో? ఆ, అయితే కానీలే, నేను మా అక్క ఫ్యాన్, సనా సనా అక్క ఫ్యాన్, సనా అక్క ఫ్యాన్,
sai అన్న ఫ్యాన్, నేను కూడా
సనా అక్క మా అక్క, ఆ, మా సిస్టర్, నా ఫ్రెండ్ జాంజిగిరి.
మా బ్రో మేమంటాం, మా బ్రో
ఇంకా చెప్తా నేను ఇంకా.
మేము కలిసినాం, మేము కూడా కలిసి మేము కూడా మా బ్రోతో సెల్ఫీలు అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ, సరేలే. ఆ ఓకే కానీలే, నాకేమి నీ సెల్ఫీస్తో నాకేం పని? నీకు ప్రూఫ్ కావాలేమో, నాకు ప్రూఫ్ కూడా అవసరం లేదు,
సరే ఇప్పుడు వద్దు చెప్పు, మా అన్న sai అన్నతో చెప్పియాలనా?
నాకు అవసరం లేదు. పోనీ నేను మా మా సనా అక్కతో చెప్పిమంటావా చెప్పు, నాకు ఇష్టం లేదని.
ఖచ్చితంగా తోడుకొని వస్తా, చెప్పిస్తాం, మా sai అన్న తొడకొస్తాం.
అక్క చూడక్క సోది కొడుతున్నాడు,
ఏడుస్తున్నా చిరాగా కాదంటుంటే.
చూడ అన్నా ఏంటి అసలు చెప్తా అంటే అర్థం కావట్లేదు, నువ్వన్నా చెప్పన్నా కామెంట్లో.
నాకు ఇష్టం లేదు,
ఏంది ఇష్టం లేదు, ఎందుకు ఇష్టం లేదు, రీజన్ చెప్పు.
నాకు ఇష్టం లేదు. నువ్వు చూడు ఎలా ఉన్నావు, అంత లేదులే.
చాలా బాగున్నావు అందంగా,
ఆహా అంతేనా?
చూడు ఎంత అందంగా ఉన్నావో.
అందంగా అందంగా ఉన్నావు అని చెప్తూనే ఇంకా పొగిడితే పడిపోతారు అమ్మాయిలు.
అవునే నువ్వంటే నాకు ఇష్టం అని చెప్తున్నా కదా.
నాకు ఇష్టం లేదని చెప్తున్నా కదా, వద్దు.
సరే లవ్ వద్దు మామూలుగా.
డియో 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 డియో
మామూలుగా ఏంటంటే లవ్ లేకోకుండా బయటకు తిరిగి అట్లా ఇట్లా నా నేను అస్సలకే రాను అట్లా.
జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా.
అంత లేదు, అంత కూడా లేదు. నువ్వు ఇప్పుడు ఇప్పుడు ఏముంది, ఫ్రెండ్స్ అంటారు, తర్వాత లవ్ అంటారు, అంతే. ఇంకేముంది చెప్పు.
మనతో మామూలుగా ఉండదు, అంతా దబిడి దిబిడే ఉండదు, అంతా దబిడి దిబిడే.
ఆ కుర్చీని మడత పెట్టి.
అంత దబిడి దిబిడి నీ దగ్గరే పెట్టుకో, నా దగ్గర వద్దు అంత దబిడి దిబిడి, ఓకేనా?
సరే ఇప్పుడు ఏందంటావు ఫైనల్ చెప్పు.
నాకు నువ్వు వద్దు, నేను మా అక్కకు చెప్తా. ఇంకోసారిగా నన్ను ఇంకొకసారి లవ్ గివ్ అని వెంట పన్నావు అనుకో, నేను అట్లనే చంపుతా, అట్లనే మా అక్కకు చెప్తా.
సరే
చూసుకో అక్క, చూడక్క నన్ను టార్చర్ చేస్తున్నాడు అసలు ప్రతిసారి అంతే.
ఏమి ఏమని చెప్తావు?
వస్తాడు I love you అంటాడు, లవ్ వద్దు ఏమొద్దు ఫ్రెండ్స్ గానే ఉందాం అంటాడు, కానీ బయట తిరుగుదాం అద్ది ఇద్ది అని అంటాడు.
మా సాయి అన్నతో చెప్పించామనుకో మీ సనా ఖచ్చితంగా వినాల్సిన మాట.
అంత లేదు, సనా మాటే సాయి వింటాడు, ఓకేనా? నువ్వు ఇప్పుడు నా మాట విను.
లేదు సాయి మాటనే సనా వింటాడు.
దానికేమో మరి దానికేమో దానికేమో మేకలిస్తివి మరి.
ఆ అంతే.
చూడు మా ఆడియన్స్ కూడా చెప్తారు, ఎవరు మాట వింటారో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి గాయస్. మీరు కూడా తప్పకుండా చూద్దాం సనా ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో, మా sai బ్రో ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఈ రోజు లెక్క తెగిపోవాల్సిందే.
మీరు కూడా కామెంట్ చేయండి గైస్, సనా మాటే సాయి అన్న వింటాడు. ఆ చూద్దాం చూద్దాం చూద్దాం, కామెంట్ సెక్షన్ లో చూసుకుందాంలే.
ఏం సరే చూద్దాంలే, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో మా అన్న సాయి అన్నను తోడుకొని వస్తా.
ఆ చూద్దాంలే.
యుద్ధం మామూలుగా ఉండదు, నీకు మటుకు తాట తీసా, నువ్వు కూడా మీ అక్కని సనాన్ని తెచ్చుకో, చూద్దాం ఓకేనా?
ఆ సరే తీసుకొని రా. ఆ తీసుకో. ఆ సరే, నేను తెచ్చుకోని అవసరం లేదు. మా అక్క పేరే బ్రాండ్, మా అక్క పేరే బ్రాండ్.
ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే ఉరుముల మెరుపుల్లా నిన్నే.
పేరు వింటేనే ఒక వైబ్రేషన్స్ లాగా వస్తది.
మేము మేము చెప్ నువ్వు చెప్తాను, మేము చెప్పాం, చూపిస్తాం, మేము చూపిస్తాం.
ఆ మీకంత సీన్ లేదమ్మా, మీకంత సీన్ లేదు. ఆ మీరు చూపియాల్సిన అంటే మీరు చూపియాల్సింది అంటున్నారు కాబట్టి మీరు ప్రూఫ్ కావాలి, మాకు ప్రూఫ్ కూడా అవసరం లేదు, ఓకేనా?
ఒక అది అవసరం లేదు, మాది అవసరం ఉంది, తీస్తాం, చిన్నగా బయటికి తీస్తాం ఒక్కొక్కటి.
అవసరం లేదు, మాకు అవసరం కూడా లేదు. మాది జస్ట్ పేరుతోనే సెట్ మాది ఇంకా.
అవునా? సరేనే, ఇదే మాట మీద నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తొడుకొని వస్తాం మా అన్నను, నీకు గనక ఉంటది తీసిస్తా తాట.
ఆ సరేలే, ఆ సరే సరే, నువ్వు తీసుకొని రా చూద్దాం.
సరే చూడు గాయస్, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో తీసుకొని వస్తాం.
నువ్వు తీసుకొని వస్తావేమో నువ్వు.
మీ అందరు కూడా వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Okay sir, sir excuse me sir, sir excuse me sir, మీరు పిలుచుకొని వస్తారేమో, మాకు పిలుచుకొని రాని కూడా అవసరం లేదు.
next update దీనికి తాట తీస్తాం. చెప్పు.
జస్ట్ పేరు చెప్తే చాలు, కాల్ చేపిస్తే చాలు, చూసుకో.
అబ్బా సరే, ఓకే ఓకే, డౌన్ డౌన్, చూద్దాం, అది కూడా చూద్దాం. సరే గాయస్ చెప్పండి, ఖచ్చితంగా మీ అందరి రిప్లై కోసం నేను వెయిట్ చేస్తానా. అండ్ ప్రతి ఒక్కరు చూద్దాం ఈ పొద్దు.
చూడండి గైస్, నేను కూడా వెయిట్ చేస్తున్నా, చూద్దాం తనా నేనా సాయినా సనానా చూసుకుందాం.
సరే ఈశ్వర్ మను చూసుకుందాం, ఒకటి కావాలా సాయి సనా మాదిరే ఈశ్వర్ మను కూడా సపోర్ట్ చేయండి.
ఆ
అండ్ ఖచ్చితంగా ఈ పొద్దు దీని తాట తీద్దాం గాయస్, ఖచ్చితంగా మీ అందరికీ చెప్తాను.
సరే తీసుకో, టాటా తొక్క తోలు అన్ని తీసుకో.
సరే మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అందరు గాయస్ ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా ఇంకా మంచి బాగా ఇంట్రెస్టింగ్గా వాళ్ళిద్దరి గురించి మేము తీస్తాం, వాళ్ళిద్దరు ఫ్యాన్స్. అండ్ వీడియో నచ్చితే like, share, subscribe.
Thank you.